శ్రీ బ్రహ్మదేవాయ నమః. ఇప్పుడు బ్రహ్మపురాణంలో కోణార్క్ యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. భరతవర్షానికి దక్షిణములో సముద్రం ఉంది. ఆ సముద్ర తీరంలో ఓండ్రా, ఉత్కల, ఒరిస్సా ఉంది. అక్కడి ప్రజలు ధర్మ ప్రవర్తన కలవారు. బ్రాహ్మణులు, వేద పండితులు. వారు పురాణాలు, శాస్త్రాలు క్షుణ్ణంగా చదివారు. యజ్ఞాలు చేయడంలో వారు నిపుణులు. ఉత్కలలో సూర్యదేవాలయము ఉంది. సూర్య విగ్రహాన్ని కోనాదిత్యుడు అంటారు. ఆదిత్యుడు అంటే సూర్యుడు, అర్క అన్న సూర్యుడే. కాబట్టి కోనాదిత్యుడన్నా కోణార్క్ అన్నా ఒక్కడే. కోనాదిత్యుని దర్శించగానే పాపాలన్నీ నశిస్తాయి. ఆలయం చుట్టూ ఇసుక ఉంది. అయినా అక్కడ వృక్షాలు పెరిగాయి. సూర్యోదయ సమయంలో సూర్యుని ప్రార్థించాలి. సూర్యునికి అభిముఖంగా ఉండి నేల మీద పద్మాన్ని ఎర్రచందనముతో చిత్రించాలి. పద్మానికి అష్టదళాలుండాలి. దానికి మధ్యలో రాగి పాత్రను ధాన్యము, నువ్వులు, నీరు, ఎర్రచందనము, ఎర్ర రంగు గల పుష్పాలు, దర్భలతో నింపాలి. ఆ కలశం మీద సూర్యుని ఆవాహన చెయ్యాలి. ఆ విధంగా పూజిస్తే 7 తరాల వారు చేసిన పాపము పోతుంది. 12 మంది సూర్యులు ద్వాదశాదిత్యులు సూర్యుని వివిధ రూపాలు. ఇంద్రుడు, దాత, పర్జన్యుడు, త్వష్ట, పూషుడు, అర్యముడు, భగుడు, వివస్వానుడు, విష్ణువు, అంజమానుడు, వరుణుడు, మిత్రుడు అనేవారు ద్వాదశాదిత్యులు. ఇంద్రుడు శత్రువుల్ని జయిస్తాడు. దాత జీవుల్ని సృష్టిస్తాడు. పర్జన్యుడు వర్షాన్నిస్తాడు. త్వష్ట వృక్షాలలోనూ మూలికలలోనూ ఉంటాడు. పూషుడు ఆహార ధాన్యాలను ఇస్తాడు. అర్యముడు వాయువులో ఉంటాడు. భగుడు అన్ని జీవరాశులలో శరీరాలలో ఉంటాడు. వివస్వానుడు అగ్నిలో ఉంటాడు. విష్ణువు దేవతల శత్రువులను నాశనం చేస్తాడు. అంశుమానుడు కూడా వాయువులో ఉంటాడు. వరుణుడు నీటిలో ఉంటాడు. మిత్రుడు చంద్రునిలోనూ సముద్రాలలోనూ ఉంటాడు. ప్రతి నెలలోనూ ఒక్కొక్క సూర్యుడుంటాడు. ఇంద్రుడు అశ్వయుజములోను, దాత కార్తీకంలోను, పర్జనుడు శ్రావణంలోను, త్వష్ట పాల్గునంలోను, పూషుడు పుష్యమాసంలోను, అర్యముడు వైశాఖంలోను, భగుడు మాఘంలోను, వివస్వంతుడు జ్యేష్ఠంలోను, విష్ణువు చైత్రంలోను, అంశుమంతుడు ఆషాఢంలోను, వరుణుడు భాద్రపదంలోను, మిత్రుడు మార్గశిరంలోనూ ఉంటాడు. విష్ణువుకి 1200 కిరణాలు, ఆర్యమునికి 1300 కిరణాలు, వివస్వంతునికి 72 కిరణాలు, అంశుమానునికి 15, పర్జనునికి 72, వరుణునికి 1300, త్వష్టకి 1100, ఇంద్రునికి 2200, దాతకు 1100, మిత్రునికి 1000, పూషునికి 900 కిరణాలు ఉన్నాయి. సూర్యునికి మరికొన్ని పేర్లున్నాయి. అవి ఆదిత్యుడు, సవిత, సూర్యుడు, మిహిరుడు, అర్కుడు, ప్రభాకరుడు, మార్తాండుడు, భాస్కరుడు, భానుడు, చిత్రభానుడు, దివాకరుడు, రవి అనే పేర్లు కలవు. బ్రహ్మ ఋషులకు సూర్యుని యొక్క 108 పేర్లను చెప్పాడు. అవి సూర్యుడు, అర్చన భగవానుడు, త్వష్ట, పూషుడు, అర్కుడు, సవిత, రవి, గభస్తిమానుడు, అజుడు, కాలుడు, మృత్యువు, దాత, ప్రభాకరుడు, పృథ్వీ, జాలుడు, తేజుడు, ఆకాశుడు, వాయువు, పరాయణుడు, సోముడు, బృహస్పతి, శుక్రుడు, బుధుడు, అంగారకుడు, ఇంద్రుడు, వివస్వానుడు, దీప్తాంశుడు, శుషి, శౌరి, శనైశ్వరుడు, బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, స్కందుడు, వైశ్రవణుడు, యముడు, వైద్యుతుడు, జఠరుడు, అగ్ని, ఇంధనుడు, తేజపతి, ధర్మధ్వజుడు, వేదకర్త, వేదాంగుడు, వేదవాహనుడు, కృతుడు, త్రేత, ద్వాపరుడు, కలి, సర్వసురాశ్రయుడు, కాలుడు, కాష్టుడు, ముహూర్తుడు, క్షపుడు, యముడు, క్షణుడు, సంవత్సరుడు, అశ్వత్థుడు, కాలచక్రుడు, విభావసుడు, శాశ్వతుడు, పురుషుడు, యోగి, వ్యక్తావక్తుడు, సనాతనుడు, కాలధ్యక్షుడు, ప్రజాధ్యక్షుడు, విశ్వకర్మ, తమోనుదుడు, వరుణుడు, సాగరుడు, అంశుడు, జీమూతుడు, జీవనుడు, హరిహరుడు, భూతాశ్రయుడు, భూతపతి, సర్వలోక నమస్కృతుడు, స్రష్ట, సంవర్తకుడు, వహ్ని, సర్వాది, అలోలుపుడు, అనంతుడు, కపిలుడు, భానుడు, కామదుడు, సర్వోత్తముడు, జయుడు, విశాలుడు, వరదుడు, సర్వభూత సేవితుడు, మానుడు, సుపర్ణుడు, భూతాది, శీఘ్రగుడు, ప్రాణాధారణుడు, ధన్వంతరి, ధూమకేతువు, ఆదిదేవుడు, అతిథినందనుడు, ద్వాదశాత్ముడు, రవి, దక్షుడు, పిత, మాత, పితామహుడు. భూగోళం గురించి అందలి సూర్యదేవాల గురించి తెలుసుకున్న ఋషులు రోమహర్షణుని భూమిపై గల పుణ్యక్షేత్రాలు, పుణ్యతీర్థాల గురించి తెలుపమని వేడుకున్నారు. రోమహర్షణుడు కొన్ని ముఖ్యమైన పుణ్యక్షేత్రాల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఓ బ్రహ్మదేవాయ నమః.